నమస్కారం. PuliKannu WidEye ఛానల్లోకి మిత్రులందరికీ స్వాగతం. ఇవాళ తెలుగు జాతిలో ఒక గొప్ప వ్యక్తిని గురించి, ఒక గొప్ప కళాకారుని గురించి నా మిత్రులందరికీ పరిచయం చేయాలనుకుంటున్నాను. తెలుగు జాతి గర్వించదగిన వ్యక్తులు ఆ కాలం నుంచి ఈ కాలం దాకా ఎందరో ఉన్నారు. ఒక విశ్వనాథ సత్యనారాయణ గారు, ఒక పివి నరసింహారావు గారు, ఒక ఎన్టీఆర్, ఒక ఏఎన్ఆర్, టంగుటూరి ప్రకాశం పంతులు, ఒక సర్వేపల్లి రాధాకృష్ణ, ఒక పివి నరసింహారావు గారు, ఇలా ఎందరో మహానుభావుల్ని వేరువేరు రంగాల్లో ఉన్న వాళ్ళని చెప్పొచ్చు. ఒక ఘంటసాల, ఒక మంగళంపల్లి బాలమురళీకృష్ణ, ఒక ఎస్పి బాలసుబ్రహ్మణ్యం, ఇలాంటి వాళ్ళు అమరజీవులు. ఒక ఘంటసాల గారు లేరని ఇప్పుడు ఎవరు అనుకోవట్లా, ఒక ఎన్టీఆర్ లేరని ఎవరు అనుకోవట్లేదు. ఇలా అత్యంత అరుదైన తెలుగు జాతి గర్వించదగినటువంటి వ్యక్తులు వీళ్ళందరూ కూడా. అలాంటి మహా వ్యక్తి, ఒక గొప్ప నటుడు బ్రహ్మానందం. ఒక్క పేరు చెప్తే చాలు, బ్రహ్మానందం అంటే చాలు. ఒక దాదాపు ఒక 1985 నుంచి లెక్కేస్తే ఒక 40 సంవత్సరాల పాటు, 40 సంవత్సరాలకు పైగా ఆయన సినిమా రంగంలో ఉన్నారు. బ్రహ్మానందం లేకుండా సినిమా ఎట్లా వస్తుంది, తెలుగు సినిమా ఎలా వస్తుంది అని అనుకున్న రోజులు కూడా ఉన్నాయి. బ్రహ్మానందం గురించి ఎంతైనా చెప్పడానికి అవకాశం ఉంది, ఎన్ని రోజులైనా మాట్లాడవచ్చు. ప్రపంచ ప్రసిద్ధి పొందిన గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డ్స్లోకి ఎక్కిన తొలి తెలుగు నటుడు. దాదాపు 1300 సినిమాల్లో నటించారు. అందుకోసమే గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులోకి ఎక్కారు. పద్మశ్రీ తెలుగు నటులకు చాలామందికి వచ్చింది, బ్రహ్మానందం గారికి కూడా వచ్చింది. దానితో పాటు ఎన్నో అవార్డులు, ఎన్నో స్వర్ణ కంకణాలు, గండపిండేరాలు, ఎన్నో బహుమానాలు, ఎన్నో సత్కారాలు ఎంతోమంది గొప్ప వాళ్ళతో, ఎంతో గొప్ప సంస్థలతో జరిగినాయి. ఏమిటి ప్రత్యేకత? బ్రహ్మానందంలో ఉన్నటువంటి ఆ గొప్పతనం ఏంటి? అది తెలుసుకోవాలంటే ఇటీవలే ఆయన రాసిన తన ఆత్మకథని మనం తప్పనిసరిగా తెలుసుకోవాలి. ఆయన ఆత్మకథలు చాలామంది రాశారు, సినిమా నటులు చాలామంది రాశారు, రాజకీయ నాయకులు రాశారు, వేరువేరు రంగాలలో ఉన్నటువంటి వ్యక్తులు ఆత్మకథలు రాశారు. కానీ బ్రహ్మానందం గారి ఆత్మకథ చాలా భిన్నంగా ఉంటుంది. అది వచనము కాదు, కథలాగా రాయలేదు, పద్యంలోనూ రాయలేదు. నా కథ అని చెప్పి గుర్రం జాషువా గారు పద్యాల్లో రాశారు, అట్లా కూడా రాయలేదు. ఆధునిక సాహిత్య ప్రక్రియ అయిన వచన కవిత్వం లాగా రాశారు. అది పూర్తిగా వచన కవిత్వం అని నేను చెప్పలేను, కానీ వచన కవిత్వం లాగా రాశారు. వచన కవిత్వం లాగా అని ఎందుకంటున్నానంటే, వచన కవిత్వానికి వచనానికి తేడా ఏంటంటే, వచనంలో నేరేషన్ మాత్రమే ఉంటుంది, కానీ వచన కవిత్వంలో గాఢమైన అనుభూతి ఉంటుంది. బ్రహ్మానందం గారు రాసిన ఆత్మకథలో అత్యంత గాఢమైన కంఠదగ్నమైన అనుభూతి ఉన్నది. తన చరిత్రని ఏదో కథలాగా ఇలా రాసుకుంటూ వెళ్ళిపోవాలనుకోలేదు. తన జీవితంలో ముఖ్యమైనటువంటి ఘట్టాలు తీసుకున్నాడు. తను పుట్టిన దగ్గర నుంచి తీసుకున్నారు. తీసుకొని చాలా రమ్యంగా చదువుతుంటే నేను పుస్తకం పట్టుకొని చివరి దాకా వదిలిపెట్టుకుని చదివేశాను, రాత్రి అంతా చదివేశాను. అంత రమ్యంగా రాశారు. దాంట్లో విశేషాలు మనం ఎన్నైనా చెప్పుకోవచ్చు, చెప్పుకోవాలి కూడా. అయితే ఈ పుస్తకం చూడండి ఒకసారి. నేను మీ బ్రహ్మానందం, నేను మీ బ్రహ్మానందం. ఈ పుస్తకం ఇంగ్లీష్లో కూడా వచ్చింది. చాలా బాగా రాశారు. దీని గురించి మాట్లాడాలనే ఇవాళ మా మిత్రులందరి దగ్గరికి వస్తున్నాను. దీంట్లో ప్రత్యేకత ఏంటంటే, తన జీవితంలో ఏ ఘట్టాన్ని, ముఖ్యమైన ఘట్టాలు దేన్ని వదిలిపెట్టలేదు. అట్లాగని రాయకూడనిది ఏది రాయలేదు. రాయకూడనిది ఎందుకని అంటున్నానంటే, చాలామంది జీవిత చరిత్ర కొన్ని చూస్తే నిజాయితీ ఉండదు. ఇది జరిగిందా లేదా అని అనుమానం వచ్చేలాగా ఉంటుంది. కొంతమంది అట్లా రాశారు, పేర్లు అవసరం లేదు. కానీ ఈ ఆత్మకథలో నిజాయితీ ఉంది, ఎంతో సిన్సియారిటీ ఉంది, ఎంతో మోడెస్టీ ఉన్నది, హంబుల్నెస్ ఉన్నది. ఈ దీంట్లో ఈ ప్రత్యేకత ఉన్నది. రచయిత శైలి చాలామంది ఆత్మకథలు వేరే వాళ్ళు రాశారు, కానీ ఇది మాత్రం ప్రతి అక్షరాన్ని బ్రహ్మానందం గారు రాశారని నేను ఘంటాపదంగా చెప్పగలను. ఎందుకంటే దాదాపు ఒక సంవత్సరం క్రితం అనుకుంటా, కొన్ని నెలల క్రితం నేను మా అబ్బాయి ప్రియదర్శి ఇద్దరం కలిసి వాళ్ళ ఇంటికి వెళ్ళాం. ఆయన అపాయింట్మెంట్ ఇచ్చిన తర్వాత పెద్దవాడు చాలా బిజీగా ఉంటారు, ఏ 10-15 నిమిషాలు మాట్లాడతారు అనుకున్నాం. నేను రాసిన పుస్తకాలు, ఇటీవల పుస్తకాలు అన్నీ తీసుకెళ్ళాను. తీసుకెళ్ళి ఒక లోపలికి పోగానే ఒక 2-3 నిమిషాల్లోనే ఆయన వచ్చారు, పిలిచారు, కూర్చున్నాం. డ్రాయింగ్ రూమ్లో కూర్చున్నాం. కూర్చుంటే ఆ పుస్తకాలు ఇచ్చి పుస్తకాలు చూశారు. ఇంకా ఆయన మొదలు పెట్టడం, ఆయన ఇంప్రెస్ అయినాడు బాగా. ఇంప్రెస్ అయ్యి ఒక 10-10 నిమిషాలు అనుకుంటే దాదాపు ఒక 2 గంటల పాటు మాట్లాడారు. ఈ 2 గంటల్లో ఎక్కువ తన జీవితం గురించి మాట్లాడారు. నా పుస్తకాల నుంచి కొంచెం కొంచెం మాట్లాడారు. నేను కూడా పుస్తకాల గురించి కొంచెం చెప్పాను. తన జీవితంలో ఎదురైనటువంటి ఘట్టాలు, జీవిత క్లేశాలు, ఆనందాలు, వీటన్నింటి గురించి మాట్లాడారు. ఆయన మాట్లాడిన భాష ఇందులో ఈ పుస్తకంలో ఉన్నది. ఇది ఆత్మకథ కాదు, ఆత్మ కథనం. ఆత్మకథకి ఆత్మకథనంకి తేడా ఉంది, గమనించండి. జానపద శాస్త్రంలో ఒక ప్రక్రియ ఉంది. అదేంటంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేరేటివ్స్ అంటారు. అంటే పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేరేటివ్ అంటే ఒక వ్యక్తి తన జీవితానుభవం గురించి తన అనుభవాన్ని తన మాటల్లో చెప్పడం, దీన్ని పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేరేటివ్ అంటారు. బ్రహ్మానందం గారి ఈ ఆత్మకథ ఒక పర్సనల్ ఎక్స్పీరియన్స్ నేరేటివ్ అని చెప్పి నేను చెప్పదలుచుకున్నాను. ఒక ప్రతి అనుభూతి కూడా తను పుట్టిన దగ్గర నుంచి ప్రతి అనుభూతిని కూడా అక్షరబద్ధం చేశారు. ఇందులో నాకు ఆశ్చర్యం వేసింది, బ్రహ్మానందం గారు తన వృత్తిలో బిజీగా ఉన్న కారణంగానే కవిత్వం రాయలేదు. ఆయన కావాలని ఒక ఈ రంగంలోకి దిగి ఉన్నట్టయితే ఈ రోజు ఉన్నటువంటి ఆధునిక కవులలో ప్రముఖులైన వారికి ఎవరికి తగ్గని మంచి కవిత్వం రాసి ఉండేవాళ్ళు. ఆయన ఎంఏ తెలుగు, అంతేకాదు ఎస్వి జోగారావు గారు లాంటి పెద్ద పెద్ద మహానుభావుల దగ్గర ఆయన చదువుకున్నారు. బొడ్లపల్లి పురుషోత్తం గారు, ఎస్వి జోగారావు గారు చాలా మహామహులైనటువంటి పండితుల దగ్గర ఆయన చదువుకున్నారు. అంతేకాదు అత్తిలిలో తెలుగు లెక్చరర్కు పనిచేశారు. ఈ అంతా కూడా భాష మీద పట్టు, సంస్కృత సాహిత్య పరిచయం, దాంట్లో ఎన్నో కొటేషన్స్, ఇలా మీకు ఒక చూస్తూ వెళుతూ ఉంటే ఎన్నో కనిపిస్తాయి. ఇందులో సినిమా రంగంలో 1985లో వచ్చిన అహనా పెళ్ళంటలో ఆయనకు ఒక బ్రేక్ వచ్చింది. అంటే బ్రహ్మానందం అనే ఒక విశిష్టమైన వ్యక్తి మనకు అక్కడ కనిపించాడు. కానీ అంతకుముందు ఇంకొక సినిమా తీశారు, కానీ అది దానికంటే ముందు అహనా పెళ్ళంటే ముందు వచ్చింది. కానీ వీటన్నిటికంటే ఇంకా నాకు ముందు బ్రహ్మానందం గారితోటి ప్రత్యక్షమైనటువంటి ఒక పరిచయం. అదంటే ఆయన ప్రత్యక్షం అంటే ఆయనతో వ్యక్తిగతంగా కాదు. నేను 1980లో ఉస్మానియా యూనివర్సిటీలో చేరాను. బహుశా 82, 83 నుంచి టీవీలో పకపకలు అనే కార్యక్రమం వచ్చేది. దాంట్లో బ్రహ్మానందం గారి మిమిక్రీ వస్తూ ఉండేది. అంతకుముందు ఆయన మిమిక్రీ చాలా చోట్ల చేశాడు. ఈ ఆత్మకథనంలో కూడా ఆయన మిమిక్రీ చేయడానికి ఎంతెంత దూరం వెళ్ళారో, ఆయన కాలేజీ వాళ్ళు ఎన్ని కష్టాలు పెట్టారో, ఇవన్నీ కూడా ఇందులో ఉన్నాయి. అయితే ఆయన మిమిక్రీ కార్యక్రమం దూరదర్శన్లో రావటం అదే మొదలు. బహుశా 83లో అనుకుంటాను, 83, 84 ఆ ప్రాంతంలో రావటం మొదలైంది. అప్పటి నుంచి చూస్తున్నాను. అప్పటి నుంచి దాదాపు బ్రహ్మానందం చేసినటువంటి దాదాపు ఒక 90% సినిమాలు ఆయనే నేను చూసి ఉంటాను.
బ్రహ్మానందం గారు, బ్రహ్మానందం ఆయన నవ్వుతే మనకు నవ్వు వస్తుంది, ఆయన ఏడిస్తే మనకు నవ్వు వస్తుంది, ఆయన తన్నులు తింటే మనకు నవ్వు వస్తుంది, ఆయన వేరే వాడిని తంతే మనకు నవ్వు వస్తుంది, ఆయన కనపడితే నవ్వు వస్తుంది, ఆయన మాట్లాడితే నవ్వు వస్తుంది. చివరికి తెలుగు సినిమా రంగం ఎట్లా వచ్చిందంటే, తెలుగు సినిమా రంగం కాదు, తెలుగు వాడికి ఎవరికైనా సరే బ్రహ్మానందం పేరు చెబితే వెంటనే ముఖం మీదకి ఒక చిరునవ్వు వస్తుంది. That is Brahmanandam. ఇంకా నటుడుగా ఆయన గురించి చెప్పాల్సి వస్తే, నేను తెలుగు సినిమాలు దాదాపు 1937లో వచ్చినటువంటి దేవత సినిమా దగ్గర నుంచి చూసుకుంటూ వచ్చాను. అయితే తెలుగు సినిమా హాస్యానికి మొదటి నుంచి కూడా హాస్యరసాన్ని తెలుగు సినిమా వదిలిపెట్టకుండా వస్తూ ఉన్నది. స్వర్గసీమ దగ్గర నుంచి కానీ ఇంకా తర్వాత తర్వాత వచ్చినటువంటి సినిమాలన్నింటిలో కూడా హాస్యరసాన్ని వదిలిపెట్టలేదు. తొలినాటి హాస్య నటుడు కస్తూరి శివరావు, కస్తూరి శివరావు దగ్గర నుంచి ఒక కస్తూరి శివరావు, ఒక రేలంగి, ఒక పద్మనాభం, ఒక రాజబాబు, ఇంకా ఆ రోజుల్లో ఉన్నటువంటి బాలకృష్ణ. బాలకృష్ణ అంటే మీరు పాతాళ భైరవి సినిమా చూస్తే పద్మనాభం అప్పుడే మొట్టమొదటి సినిమా అది. దాని పక్కన ఎన్టీఆర్ పక్కన బాలకృష్ణ ఉంటాడు, తోటరాముడు పక్కన ఒక ప్రత్యేకంగా నవ్వు నవ్వుతుంటాడు ఆయన. ఒక అల్లు రామలింగయ్య, ఒక వంగర వెంకట సుబ్బయ్య, ఆ తర్వాత వచ్చినటువంటి రాజబాబు, వీళ్ళందరికీ కూడా ఒక ప్రత్యేకమైన శైలి ఉన్నది. అట్లాగే హాస్యనటుడు హీరోగా వెలిసినటువంటి రాజేంద్ర ప్రసాద్ దాదాపు ఒక 2-3 దశాబ్దాలు సినిమా రంగాన్ని దున్నేసేసాడు. కానీ వీళ్ళందరికీ కూడా ఒక మూస ఏర్పడింది. ఓహో, ఇది కస్తూరి శివరావు అంటే ఇలా ఉంటాడు, రేలంగి అంటే రేలంగి మార్కు హాస్యం ఇలా ఉంటుంది, ఆయన ఇట్లా మాట్లాడతారు, ఇట్లా నడుస్తారు, రేలంగి ఇలా ఉంటాడు, పద్మనాభం అంటే ఆయన హాస్యం ఎలా ఉంటుంది, అల్లు రామలింగయ్య గారు అంటే అమ్మో అమ్మో అని ఈ అల్లు రామలింగ శైలి హాస్యం ఒకటి ఎప్పుడు అలాగే ఉంటుంది, రాజబాబు హాస్యం ఇలాగే ఉంటుంది, రాజేంద్ర ప్రసాద్ హాస్యం ఇలాగే ఉంటుంది. అట్లాగే చదలవాడ కృష్ణమూర్తి అని ఒక ఆయన ఒక హాస్య నటుడు ఉండేవారు ఆ రోజుల్లో. అట్లాగే వంగర వెంకట సుబ్బయ్య అప్పుడు శాస్త్రి శర్మల హాస్యం అట్లాగే ఉండేది. అలాగే ప్రముఖమైన నటులు చాలామంది మంచి మంచి హాస్యం చేశారు. చాలా సీరియస్ విలన్ అయిన సత్యనారాయణ బ్రహ్మాండమైన హాస్యం చేశాడు. అంటే చాలామంది కొంత బాగా హాస్యంలో కూడా దాని మార్కు చూపించారు. వీళ్ళందరూ కూడా ఒక మూసలోకి చెందినవాళ్ళు. రేలంగి అంటే ఒక మూస, పద్మనాభం అంటే ఒక మూస, రాజబాబు అంటే ఒక మూస. కానీ బ్రహ్మానందం ఇది మూస అని చెప్పడానికి లేదు. బ్రహ్మానందం మీద దర్శకులు ఎన్నో ప్రయోగాలు చేశారు. ఈ ప్రయోగాలు ఎట్లుంటాయంటే ఒక్కొక్క దానికి ఒకదానికి సంబంధం లేనట్లు ఉంటాయి. మీరు బ్రహ్మానందం వచ్చిన దగ్గర నుంచి చూడండి, మొట్టమొదటి సినిమా అహనా పెళ్ళంటలో ఎలాంటి హాస్యం చేశాడు, ఆ తర్వాత ఎన్ని పరిణామాలు చెందుకుంటూ ఎన్ని రకాల హాస్యాలు చేశాడని ఒకసారి మనం చూస్తే మనకు ఆశ్చర్యం కలుగుతుంది.
పోకిరి సినిమాలో బిచ్చగాడు వేసి, పోకిరి సినిమాలో ఒక సాఫ్ట్వేర్ ఇంజనీర్ లాగా వేసి దాదాపు 40-50 ఏళ్ల కుర్రోడు హీరోయిన్ ప్రేమిస్తాడు. ఆ టైప్ ఆఫ్ హాస్యం అంతకుముందు దానికి భిన్నమైనటువంటి హాస్యం అది. చిత్రం భళారే చిత్రంలో ఆయన డైలాగు ఆర్ని ఎంకమ్మ అన్నది, అది కొన్ని ఎన్నో సంవత్సరాల పాటు కుర్రకారు నోట్లో మెదిలింది. బ్రహ్మానందం గారు అప్పటికప్పుడే కొన్ని డైలాగులు తనకే తను సొంతంగా చెప్పేస్తారు. కొన్ని పదాలు ఆయనకు సృష్టిస్తాడు. జఫా అనే మాట, ఇలాంటివన్నీ కూడా ఆయన చేస్తుంటాడు. ఇంద్ర సినిమాలో పంతులుగా, ఒక బ్రాహ్మణ పూజారిగా ఆయన చేసిన వేషం సుప్రసిద్ధం. అట్లాగే ఇంకొక భిన్నమైన పాత్ర ఏంటంటే మనీ సినిమాలో ఖాన్ దాదా, ఖాన్తో పెట్టుకుంటే శాల్తీలు లేచిపోతాయి. ఈ ఖాన్ దాదా పాత్ర అసలు బ్రహ్మానందాన్ని అలా ఊహించలేదు అప్పటికప్పుడు కూడా, సూపర్ హిట్ అయింది. అట్లాగే అదుర్స్ సినిమాలో పంతులు వేషం, అంతకుముందు ఇంద్ర సినిమాలో పంతులు వేషానికి దీనికి ఎంతో తేడా ఉంది. 50-60 ఏళ్ళున్న పంతులు 20 ఏళ్ల అమ్మాయిని ప్రేమించడం ఇందులో గమ్మత్తు. అంతేకాదు, బావగారు బాగున్నారు సినిమాలో శవంలాగా నటించటం ఇంకొక గమ్మత్తు. యమదొంగ సినిమాలో చిత్రగుప్తుడిగా నటించాడు. ఇలా ఎన్ని పాత్రలు చెప్పాలి ఆయనకి. ఇలా దర్శకులు, ఎంతోమంది దర్శకులు బ్రహ్మానందం మీద చాలా ప్రయోగాలు చేశారు. ఈ ప్రయోగాలన్నింటిలో కూడా ఒక మోస హాస్యం నుంచి రకరకాల హాస్యాల్లోకి ఆయన వెళ్ళిపోయినాడు. అందుకే మిగతా హాస్యనటులు అందరికన్నా చాలా భిన్నమైనటువంటి హాస్యనటుడని బ్రహ్మానందం గారు చెప్పాలి. బ్రహ్మానందం గారి టాలెంట్, ఆయనలో ఉన్నటువంటి ఈ నటనా శక్తి బహుముఖాలుగా, సహస్రముఖాలుగా బయటకు వచ్చింది. అందుకే తెలుగు సినిమా చరిత్ర మొత్తంలో కూడా ఆనాటి కస్తూరి శివరావు దగ్గర నుంచి ఇప్పుడున్నటువంటి సరికొత్త హాస్యనటుల దాకా కూడా ఇప్పుడున్న హాస్య సినిమాలు చాలా మంచి సినిమాలు వచ్చినాయి. ఒక పెళ్లి చూపులు కానీ, ఒక జాతిరత్నాలు కానీ, అద్భుతమైన హాస్యాన్ని, చాలా హెల్దీ హాస్యాన్ని, నిన్న మొన్న వచ్చినటువంటి వెబ్ సిరీస్లో వచ్చిన సేవ్ the tigers కానీ, అద్భుతమైన హాస్యం వచ్చినటువంటి వెబ్ సిరీస్ కానీ, సినిమాలు కానీ వస్తున్నాయి. చాలా హెల్దీ కామెడీ వస్తూ ఉన్నది. వీటిని పోలిస్తే బ్రహ్మానందం గారి ప్రత్యేకత ఇక్కడే మనకు తెలుస్తుంది అన్నమాట. ఇది బ్రహ్మానందం గారి ప్రత్యేకత. బ్రహ్మానందం ఒక విశ్వబ్రాహ్మణ కుటుంబంలో, నిరుపేద విశ్వబ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. వాళ్ళ నాన్నగారు వడ్రంగం చేసేవాళ్ళు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకాలో ముప్పాళ్ల దగ్గర ఉన్నటువంటి ఒక చాగంటివారిపాలెం అనే గ్రామంలో ఆయన పుట్టాడు. చాలా పేదరికాన్ని అనుభవించాడు. ఆయన పేదరికాన్ని కూడా తల్లి అని భావించాడు. ముగ్గురు తల్లులు నాకు తల్లులు అంటారు. లక్ష్మి, సరస్వతి, పార్వతి మాత్రమే కాదు, నాకు జ్యేష్ఠాదేవి కూడా నా తల్లి అంటాడు. నా తల్లి వల్లనే నాకు ఇన్ని దొరికినాయి చెప్తాడు.
గొప్ప నటుడే కాదు, గొప్ప రచయితే కాదు, ఈ ఆత్మకథను చదివితే బ్రహ్మానందం ఎంత గొప్ప రచయితో మనకు తెలిసిపోతుంది. ఇది మాత్రమే కాదు, మంచి చిత్రకారుడు కూడా. అంతేకాదు, బ్రహ్మానందం గారిని కేవలం హాస్యనటుడని చూడటం చాలా పొరపాటు. ఇటీవల ఆయన చేసిన సినిమా రంగమార్తాండ సినిమాలో ఆయనలో ఇంకొక కోణాన్ని చూశారు. బ్రహ్మానందం గారు చెప్పుకున్నట్టుగా బ్రహ్మానందం బిఫోర్ రంగమార్తాండ, ఆఫ్టర్ రంగమార్తాండ. ఇప్పుడు చేయబోయే పాత్రలు కూడా అలాగే చేస్తాడు. ఒకప్పుడు తాత మనవడు సినిమా వచ్చినప్పుడు ఒక అడ్వర్టైజ్మెంట్ రేడియోలో వచ్చేది. అదేంటంటే, ఎప్పుడు ఏడిపించే గుమ్మడి నవ్వించడం వెరైటీ, నవ్వించే రాజబాబు ఏడిపించడం వెరైటీ, వెరైటీ కోరుకునే ప్రేక్షకులకు వెరైటీ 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 అని చెప్పి అడ్వర్టైజ్మెంట్ వచ్చేది. బ్రహ్మానందం ఆయన పేరు చెప్తే నవ్వేటట్టు తెలుగు జాతికి బ్రహ్మానందంలో ఉన్న అపూర్వమైన నటుణ్ణి, కరుణ రసాన్ని ఎలా పండిస్తాడో బ్రహ్మానందం చెప్పడానికి చాలా గొప్ప ఉదాహరణగా నిలిచిపోయే సినిమా అది రంగమార్తాండ. అంతేకాదు, సాహిత్యాన్ని లోతుగా అధ్యయనం చేసినటువంటి వ్యక్తి. పోతన భాగవతాన్ని ఎక్స్టెన్సివ్గా కోట్ చేస్తాడు. వీటన్నిటికంటే ముఖ్యంగా చాలా సీరియస్ పాత్రలు చేయగలిగాడు. ఆయనకు అవకాశం రాలేదు కానీ ఎస్వి రంగారావు గారి డైలాగుల్ని, నర్తనశాలలో ఉన్న ఎస్వి రంగారావు గారి డైలాగుల్ని, పాండవ వనవాసంలో ఉన్న ఎస్వి రంగారావు గారి డైలాగుని అదే మాడ్యులేషన్ తోటి, అదే గంభీరమైన కంఠంతో బ్రహ్మాండంగా చెప్తాడు ఆయన. కొద్దిమందికి తెలిసింది ఈ విషయం. అది బ్రహ్మానందం గారి ప్రత్యేకత. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నటువంటి బ్రహ్మానందం గారు అత్యంత తాత్వికతతో కూడినటువంటి ఒక శరణాగతి పొందినటువంటి గొప్ప భక్తుడు. ఇది కూడా, ఈ యాంగిల్ కూడా కొంతమందికి తెలుసు. ఈ యాంగిల్ పూర్తిగా ఆయన పుస్తకంలో ఆవిష్కరణ చెందింది. ఆయన తిరుమల వెంకటేశ్వర స్వామి ఆయనకి ఇలవేల్పు. ప్రతి క్షణం ఆయన్ని తలుచుకుంటుంటాడు. ఆయన మహిమ వలన నేను ఇన్ని దాటుకుంటూ వచ్చాను అని చెప్తాడు. మిమిక్రీ ప్రోగ్రాంకి మచిలీపట్నం వెళ్ళేటటువంటి ఆ ప్రయాణం గురించి చెప్పినప్పుడు కానీ, అట్లాగే గోదావరి దాటి అవతలకు పోవాలనుకున్నప్పుడు, అంతర్వేదికి పోవాలని గోదావరి దాటినప్పుడు అర్ధరాత్రిలో వర్షం పడుతున్నప్పుడు గోదావరి మధ్యలో పడవ ఆగిపోయినప్పుడు తన మనోస్థితి ఎలా ఉందో చెప్తే ఒక భగవంతుడే పంపించినట్టుగా ఇంకొక పడవ వచ్చి తీసుకొని అతను లిఫ్ట్ ఇచ్చి తీసుకుపోయిన ఘట్టాన్ని వర్ణించిన ఘట్టాలు కానీ ఇంకా ఎన్నో ఘట్టాలు ఈ ఆత్మకథలో ఉన్నాయి. చాలా గొప్ప, ఇటీవలి కాలంలో ఇంత మంచి ఆత్మకథ పుస్తకం రాలేదు. బ్రహ్మానందం ఎంత గొప్ప రచయితో చెప్పగలిగేటటువంటి పుస్తకం కూడా ఇది. మళ్ళీ ఒకసారి నేను మా మిత్రులందరికీ ఈ పుస్తకాన్ని చూపిస్తాను.
అయితే ఈ పుస్తకం బహుశా పబ్లిషర్స్, అన్వీక్షకి పబ్లిషర్స్ వాళ్ళు వెంకట సిద్ధారెడ్డి, మహి వీళ్ళు కలిసి దీన్ని పబ్లిష్ చేశారు. అన్వీక్షకి పబ్లిష్ చేశారు. రికార్డు టైంలో వారం రోజుల్లో 2000 కాపీలు అమ్ముడుపోయినాయట. మళ్ళీ ఇంకొక నెక్స్ట్ వారంలోనే మళ్ళీ కాపీలు వేశారు. అంత రికార్డు సృష్టించింది ఈ పుస్తకం. అయితే నాకు కొంత అసంతృప్తి ఏమనిపించిందంటే, బ్రహ్మానందం పుస్తకం ఇంత సాదాసీదాగానే ఉండేది అని అనిపించింది. అయితే దీనికి కారణం ఒకటి మనం తెలుసుకోవచ్చు. అదేంటంటే, బహుశా తక్కువ ధరలో ఎక్కువ మందికి అందుబాటులో ఉండాలని తెచ్చినట్టుగా అనిపించింది. దీనికంటే ఇంకా చాలా రిచ్గా ఉండే పేపర్ పెట్టచ్చు, ప్రతి ఫోటోని కలర్ ఫోటో పెట్టచ్చు. నేను ఎంతోమంది సినిమా నటులవి, సినిమా రంగానికి చెందినటువంటి గొప్ప గొప్ప వాళ్ళ చరిత్రను చెప్పే పుస్తకాలు చూశాను. ఒక సత్యజిత్ రే పుస్తకం కానీ, ఒక శాంతారాం పుస్తకం కానీ, ఒక మణిరత్నం పుస్తకం కానీ, ఎన్టీ రామారావు మీద వచ్చిన పుస్తకం కానీ, సావిత్రి మీద కానీ, ఎస్వి రంగారావు మీద వచ్చిన పుస్తకం కానీ చాలా రిచ్గా ఉన్నాయి. వాటంతటికంటే ఇంకా రిచ్గా ఈ పుస్తకం రావాలని నేను అనుకున్నాను. ఎందుకంటే వారి దగ్గర కూర్చున్నప్పుడు ఈ పుస్తకం ప్రస్తావన వచ్చింది, పుస్తకం ఎట్లా వస్తుంది ఏంటి అన్నది ఇవన్నీ కూడా కొంత జరిగింది. కానీ ఇంతకంటే రిచ్గా వస్తే బాగుంటుంది అనిపించింది. ఇంకా బ్రహ్మానందం గారి గురించి నేను ఎంతసేపు అయినా మాట్లాడగలను. నా మీద ఆయనకు ఒక మా అబ్బాయికి చెప్పేటప్పుడు అన్నయ్యని తీసుకురా అని చెప్పాడు. అంటే ఇద్దరం ఒకటే సంవత్సరం పుట్టాము, ఇద్దరితో ఒకటే వయసు. కానీ ఆయన పెద్దన్నయ్య పేరు సుబ్బాచారి, నా పేరు సుబ్బాచారి అయిన కారణంగా అన్నయ్యని తీసుకురా అని చెప్పే మా అబ్బాయితో అనేవాడు. ఈ అనుబంధం, ఒక విశ్వబ్రాహ్మణ కులంలో పుట్టాడు, కానీ తెలుగు జాతి మొత్తానికి ఆయన బిడ్డ అయినాడు. తెలుగు జాతి అంటే భారతదేశం గర్వించదగిన చాలా గొప్ప నటుల్లో బ్రహ్మానందం గారు ఒకడు. మిత్రులారా, బ్రహ్మానందం గురించి చెప్పడానికి ఇంకా చాలా సమయం నాకు కావాలి. కానీ ముందు ముందు ఇంకొక ఎపిసోడ్ నేను బ్రహ్మానందం గారి మీద చేస్తాను. బ్రహ్మానందం గారు చేసిన పాత్రల మీద చేస్తాను. ఆయన హాస్యం ఎలా పుట్టిస్తాడో చేస్తాను. అంతేకాకుండా ఆయన ఆత్మకథలో ఎంత మంచి కవిత్వం ఉంది, శబ్ద చమత్కారాలు ఎలా ఉన్నాయి, ఇది చెప్పడానికి నేను ప్రత్యేకంగా ఒక ఎపిసోడ్ చేస్తాను. చూస్తూ ఉండండి PuliKannu WidEye channel చూస్తూ ఉండండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మిత్రులకు షేర్ చేయండి. ప్రస్తుతానికి ఉంటాను. నమస్తే.